ఎన్నికల్లో పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ తక్కువ ఉంటుంది.
అవును.
ఇక్కడ కాస్త పెరిగింది, అంటే దాదాపుగా 70% పోలింగ్ జరిగింది.
పెరిగింది. అవును.
సాధారణంగా ఇదివరకు 45% 50% పోలింగ్ జరిగితేనే గ్రేట్.
బయటకు వచ్చారు, బయటకు వచ్చి ఓట్లు వేసారు, పోలింగ్ బూత్ వరకు వచ్చారు.
అంటే అంత ఫాలో అప్ చేసింది తెలుగుదేశం.
అది అవును లేతర.
అదంతా నారా లోకేష్ స్వయంగా చేసినటువంటి ప్లానింగ్. ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి మెకానిజం తయారు చేశాడట. తెలుగుదేశంలో లోకేష్ అభిమానులకు సంబంధించినటువంటి ఒక టీం ఉంది. నేను మొన్న మెన్షన్ చేసింది అదే. ఇది చాలా ప్లాన్డ్గా వెళ్తున్నారు, లోకేష్ పక్కా ప్లాన్ వేసాడు, అందుకనే భారీగా గెలవబోతుందని. ఉపాధ్యాయుల దాంట్లో చేసిన పొరపాటల్లో ఏంటంటే రఘువర్మకు మద్దతు ఇచ్చి వదిలేశారు కానీ ఫాలో అప్ చేయలేదు. చేసుంటే అది కూడా కొట్టేసేవాళ్ళు.
ఫాలోఅప్ చేయలేదు.
ఫాలో అప్ చేసేందుకు అది పట్టించుకోలేదు.
అవును అవును.
రఘువర్మ నేను చేసుకుంటానన్నాడు, వదిలేశారు.
అది.
ఈ రెండిటికి ఖచ్చితంగా పార్టీనే ఫాలో అప్ చేసింది, లోకేష్ టీమే ఫాలో అప్ చేసింది, అది పనిచేసింది. ఇక్కడ బేసిక్గా వాళ్ళని పోలింగ్ అంటే ఇక్కడ ఏంటంటే మండల దాంట్లో సాధారణంగా రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళందరూ వెళ్తారన్న గ్యారంటీ లేదు.
లోకేష్ మార్క్ కనిపించింది.
అసలు ముందు అందరూ రిజిస్టర్ చేయించుకోరు.
అవును. మెయిన్ అది.
ఇక్కడ తెలుగుదేశానికి ఏంటంటే సంస్థాగత నిర్మాణం ఉండటం వల్ల అభ్యర్థులు ముందే ప్రకటించేయడం వల్ల దాదాపు 4-5 నెలల ముందే చెప్పేశారు అభ్యర్థులకి.
అవును.
దానివల్ల ఏమైపోయిందంటే వాళ్ళు ముందు ఎవరెవరైతే ఆ ఏరియాలో అంటే ప్రతి కార్యకర్త తన కార్యకర్త ఈ కుటుంబాలలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో డిగ్రీలు ఉన్న వాళ్ళు ఎంతమందో ఒక లిస్టుని వాట్సాప్లో తెప్పించుకున్నారు. వాళ్ళందరినీ చేతన ముందు అప్లికేషన్.